తెనాలికి చెందిన Geetanjali మృతి కేసులో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ కేసులో అప్పుడే అరెస్టుల పర్వం కూడా మొదలైంది. ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల ట్రోలింగ్ కారణంగానే ఆమె రైలు కింద పడ్డారు అన్న ఆరోపణల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత ఒక వీడియోను బయటకు వదిలింది. ఆమెను ఆసుపత్రికి తరలిస్తూ ఉన్న సమయంలో ఆ వీడియోలో బ్యాక్గ్రౌండ్లో కొందరు మాట్లాడుకుంటూ ఇద్దరు వ్యక్తులు ఈమెను తోసేసి వెళ్ళిపోయారు అంటూ మాట్లాడుతూ ఉన్నట్టు వినిపించారు ఆడియోలో. ఆ వీడియోలో ఉన్న ఆడియోలో అలా ఉంది. కాబట్టి ఆ ఇద్దరు ఎవరు, ఈమెను తోసేసింది ఎవరు, తెలుగుదేశం పార్టీ కాదు ycp వాళ్ళు ఈ పని చేయించారంటూ కూడా తెలుగుదేశం పార్టీ ఎదురుదాడి చేస్తూ వచ్చింది. అయితే ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అన్న దానిపై ఆ ట్రైన్ లోకో పైలట్ విజయరామ్ కీలకమైన వాంగ్మూలం ఇచ్చారు. ఆమెని ఎవరు తోసేయలేదు ఆ సమయంలో అని కూడా ఆయన చెప్పారు. ఆమె ట్రాక్ మీద వస్తుండడాన్ని గమనించిన లోకో పైలట్ ట్రైన్ను బ్రేక్ వేసి వేగం తగ్గించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆమెను వెళ్ళి ట్రైన్ ఢీకొట్టింది. ఆ సమయంలో ఆమె దగ్గర ఎవరూ లేరు, ఒక్కతే ఉంది. ఫోన్ మాట్లాడుకుంటూ ట్రాక్ మీదకు వచ్చింది. తాము వేగాన్ని తగ్గించేందుకు బ్రేక్ వేసినప్పటికీ కూడా ఆమె పక్కకు పోకపోవడంతో జరిగింది ఈ ఘటన అని చెప్పి లోకో పైలటే వాంగ్మూలం ఇచ్చారు. దాంతో ఆమెను ఎవరో ఇద్దరు తోసేశారు అంటూ తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం అవాస్తవమని తేల్చారు. దాంతోపాటు ఆమెను సోషల్ మీడియాలో అత్యంత దారుణంగా కొందరు ట్రోలింగ్ చేశారు, బూతులు తిట్టారు. అలా బూతులు తిట్టిన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్త పసుమర్తి రాంబాబును పోలీసులు అరెస్టు చేశారు. విజయవాడలోని సింగ్ నగర్లోని అతని నివాసం నుంచి పోలీసులు అదుపులోనికి తీసుకొని తెనాలికి తరలించారు. చాలా దారుణంగా కించపరిచేలా ఆమె పైన రాంబాబు పోస్టు పెట్టారు. ఈ నేపథ్యంలోనే అతడిని అరెస్టు చేశారు. మరికొందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు కూడా సోషల్ మీడియాలో అదే తరహాలో పోస్టులు పెట్టారు. వారిని కూడా అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు.